సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని బొడిగపల్లెలో 20 లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం బొడిగపల్లె నుండి R&B road 1.5 కోట్ల రూపాయలతో సంజీవయ్య కాలనీ వరకు సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమావతి, ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
అన్నా అన్నా
ఏం కాదు.
అన్నా.
సెక్రటరీ రామా నీ మీద రామా ఏంటంటే గ్రామంలో అనంత్ రెడ్డిడే, అనంత్ రెడ్డి ఏమన్నాడు? నమస్కారం. నేను స్కీమ్ తెచ్చిందా మీకు బడ్జెట్? ఎవరు అధ్యక్షులు ఎవరు? నువ్వేనా? ఓ కొబ్బరికాయ ఏ ఊరు వారు కావాలిరా? సంబంధం లేదు. ఎల్త్రీకేం సంబంధం? ఎల్త్రీకేం ఇప్పించేయమ్మా. నువ్వు విలేజ్లో పేరు మరి ఇస్తారమ్మా. నువ్వు ఎన్ని రోజులా కట్టి? Why, what is the reason? ఎంత అయితే శాంక్షన్ చేసినప్పుడు లాస్ట్ పర్లేదు. ఇప్పుడు నువ్వు ఎంతైతే దానికి 25,000 కానీ చెప్పి నేను రోడ్ అయితే అయితే మన రాపించి రోడ్డు మీ ఊరు చెప్పు, ఎవరికో చెప్పు, మీ ఆఫీసర్ దిగి చెప్పి వీళ్ళు మీరు కూడా మాట్లాడు. ఇప్పుడు నేను before sanction scrutiny 100 times. One sanction construction అయిన తర్వాత పేమెంట్ ఇవ్వకపోతే you are responsible. చెప్తాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తాను. నేను చేయమన్నా సెలక్షన్ ఎలిజిబిలిటీ ప్రకారం సెలక్షన్ చేయమన్నా చేసినాక కట్టినాక పైసలు తమాషానా?
అరే ఇంటర్.
2 నెలల నుంచి ఏం తమాషా చెప్పు.